నమస్తే అండి, welcome to spiritualchemy7 Telugu. నేను త్రివేణి, Hoooponopono హీలర్ మరియు లైఫ్ కోచ్ని. మీరు ఇటీవల చూసారంటే ఎవరికైనా ఇప్పుడు అది కామన్గా జరుగుతున్న ప్రాబ్లం ఏంటి అంటే, ఎవరికైనా ఆరోగ్యంలో ఏదైనా తొందరలు ఉందనుకోండి, ఏం చేస్తారు? ఫస్ట్ ఒక డాక్టర్ దగ్గరికి వెళ్ళి వస్తారు. వాళ్ళకు అది పోలేదనుకోండి, తర్వాత ఎవరినైనా మీట్ అవుతారు. ఎలా ఉన్నావు అని అడిగితే చాలు, ఇంకా అడ్వర్టైజ్ చేస్తారు. నాకు ఇలాంటి నొప్పులు ఉన్నాయి, ఎన్ని డాక్టర్ల దగ్గర వెళ్ళాను, పోలేదు, నాకు నొప్పి అలానే ఉంది, చాలా సఫర్ అవుతున్నా, ఇలా చెప్తారు. వాళ్ళు ఇంకేదో సలహా ఇస్తారు, నాకు కూడా ఇలా ఉండేది, లేదా మా ఫ్రెండ్కి ఇలా ఉండేది, ఎవరికో ఏదో ఒకరు ఎగ్జాంపుల్ ఇచ్చి చెప్తారు. వాళ్ళకు కూడా ఎన్నో సంవత్సరాలుగా ఇలా ఉండేది, అక్కడికి వెళ్ళారు, ఆ ఊరికి వెళ్ళారు, సరిపోయింది, ఈ ఊరికి వెళ్ళారు, ఇలాంటి మందులు తీసుకున్నారు, సరిపోయింది అంటారు. అప్పుడు మీరేం చేస్తారు? మీరు కూడా అక్కడికి వెళ్ళి ట్రై చేస్తారు, కానీ అది వర్కౌట్ అవ్వదు. ఇంకా రిలేషన్షిప్ ప్రాబ్లమ్స్కి వస్తే రిలేషన్షిప్లో కూడా అంతే, హస్బెండ్ అండ్ వైఫ్ గొడవలు కానీ, అత్త కోడళ్ళ గొడవలు కానీ, తల్లిదండ్రికి పిల్లలకి పడకపోవడం, ఇలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నప్పుడు ఏం చేస్తారు? జనరల్గా పేరెంట్స్ లేదా భార్యాభర్త వాళ్ళ వాళ్ళ ఫ్రెండ్స్తో షేర్ చేసుకుంటారు. ఫ్రెండ్స్తో షేర్ చేసుకున్నప్పుడు ఏమవుతుంది, వాళ్ళ వాళ్ళ ఫ్యామిలీలో ఏ ప్రాబ్లం ఉందో దానికి తగినట్టే వాళ్ళు సలహా ఇవ్వగలరు, అంతే కదా. మీ ఫ్యామిలీలో మీ మెంటాలిటీలన్నీ తెలుసుకొని దానికి తగినట్లు ఎవరు సలహా ఇస్తారు? ఇవ్వరు. వాళ్ళ మైండ్ సెట్ ఎలా ఉంటుందో దాన్ని బట్టే వాళ్ళు డెసిషన్స్ని మీకు ఇస్తారు. దాన్ని మీరు తెచ్చి మీ ఇంట్లో ఫాలో చేయడానికి వెళ్తే వర్క్ అవ్వదు. కెరియర్ ప్రాబ్లమ్స్ కూడా అలాగే. మీరు చదువు అయిపోయిన తర్వాత బిజినెస్ చేయాలని ఇంట్రెస్ట్ ఉంటుంది, కానీ పెట్టుబడికి డబ్బు ఉండదు. జాబ్ చేయాలి, ఇంట్లో జాబ్ చేయమని చెప్తుంటారు. మీకు జాబ్ చేయాలా బిజినెస్ చేయాలా అనే ఒక కన్ఫ్యూజన్ ఉంటుంది. సో ఈ కన్ఫ్యూజన్లో జాబ్ కూడా మీరు సగం మనసుతోనే వెళ్తారు. అయ్యో నాకు ఇష్టం లేదు, కానీ పెట్టుబడికి డబ్బులు కావాలి కాబట్టే వెళ్తాను అని ఆ నెగటివ్ మైండ్ సెట్ తోటి మీరు ఆ జాబ్ ఏదైనా జాబ్కి ప్రయత్నిస్తూ ఉంటారు. అది కూడా దొరకదు, ఎందుకంటే మీరు నెగటివ్ ఎనర్జీ తోటి ట్రై చేస్తున్నారు. సో ఇలా జాబు కుదరదు, అలా బిజినెస్ కుదరదు. ఇలాంటి ప్రాబ్లమ్స్ అంతా ఎందుకు వస్తున్నాయి? ఎందుకంటే మీరు సరైన డెసిషన్స్ తీసుకోకపోవడం వల్ల. మీ లైఫ్లో ఇప్పుడు ఏదైనా కరెంట్లీ ప్రాబ్లమ్స్ ఉంది అంటే ఆ ప్రాబ్లం ఎందుకు వచ్చింది? మీరు సరైన నిర్ణయం తీసుకోకపోవడం వల్ల. మీరే కనుక క్లారిటీతో మీ లైఫ్ ఇలా ఉంది కాబట్టి మీ లైఫ్కి ఇలా చేస్తే మంచిది, మీ ఫ్యామిలీకి అలా చేస్తే మంచిది అని క్లారిటీతో చేశారనుకోండి, పాజిటివ్ మైండ్ సెట్తో చేశారనుకోండి, అంతా మంచే జరుగుతుంది. కానీ మీరు అలా కన్ఫ్యూజన్తో ఇలా చేయనా అలా చేయనా ఏదో ఒకటి చేస్తానులే అలా అనుకున్నప్పుడు నెగిటివ్ ఎనర్జీసే ఉంటుంది మనలో. ఆ నెగిటివ్ ఎనర్జీ తోటి మనం ఏం పని చేసినా SUCCESS అవ్వదు.
సో ఇప్పుడు దీనికి ఏం చేయాలి? దీనికి ఏం చేయాలంటే ఫస్ట్ మీలో పాజిటివ్ మైండ్ సెట్ని డెవలప్ చేసుకోవాలి. మీలో ఏ ఏ నెగిటివ్ క్వాలిటీస్ ఉన్నాయి, మీకు ఎప్పుడు కోపం వస్తుందా, ఎప్పుడు బాధలో ఉంటారా, ఎప్పుడు ఇంకొకళ్ళని చూసి మీరు అసూయ పడుతున్నారా, ఇలా మీలో ఏ ఏ నెగిటివ్ క్వాలిటీస్ ఉన్నాయో చూసుకొని ఒక్కొక్కటిగా రిలీజ్ చేస్తూ ఉండండి. అన్నిటినీ పాజిటివ్గా తీసుకోండి. ఎందుకంటే మనం నమ్మే దేవుడు కానీ యూనివర్స్ కానీ మనకి ఏదైనా ప్రాబ్లం ఇచ్చారు ఇప్పుడు అంటే మనలో ఏదో టాలెంట్ ఉంది, దాన్ని మనం మన ప్రాబ్లమ్స్ మీదే ఫోకస్ చేస్తూ మనలో ఉన్న టాలెంట్ని మనం అణిచివేస్తున్నాము. ఆ టాలెంట్ని బయటికి తీసుకురావడానికి యూనివర్స్ లేదా మనం నమ్మే దేవుడు మనకి ప్రాబ్లమ్స్ని ఇచ్చారు. కాబట్టి ఈ ప్రాబ్లంకి సొల్యూషన్ ఏంటి, నేనేం చేస్తే ఈ ప్రాబ్లం సాల్వ్ అయిపోతుంది అని ఆలోచించండి. మీకు తప్పకుండా ఒక సరైన ఒక ఆన్సర్ దొరుకుతుంది. కానీ అలా కూడా దొరకలేదనుకోండి, మీరు పాజిటివ్గా ఉన్నారు అయినా మీకు కన్ఫ్యూజన్, ఇలా చేస్తే బాగుంటుందా, అలా చేస్తే బాగుంటుందా, ఇలా డెసిషన్ తీసుకుంటే బాగుంటుందా, అలా డెసిషన్ తీసుకుంటే బాగుంటుందా, ఇలా మీలో చాలా ఒక కన్ఫ్యూజన్స్ ఉన్నప్పుడు ఏం చేస్తారు? నేను ఒక చిన్న చిట్కా చెప్తాను, దాన్ని ఫాలో చేసేయండి చాలు, మీ కన్ఫ్యూజన్ ఈజీగా సాల్వ్ అయిపోతుంది. కానీ దీన్ని ఫాలో చేయాలి అంటే మీరు తప్పకుండా యూనివర్స్కి కనెక్ట్ అయి ఉండాలి, యూనివర్స్ మీద నమ్మకం ఉంచాలి. యూనివర్స్ని ఎలా నమ్ముతారు? యూనివర్సే మీ తల్లి, యూనివర్సే మీ తండ్రి. అంత గాఢంగా యూనివర్స్ని మీరు నమ్మాలి, అప్పుడు తప్పకుండా మీకు అన్ని మంచి జరుగుతుంది. సో ఇప్పుడు ఏం చేయాలి? ఇలా కన్ఫ్యూజన్స్ వచ్చినప్పుడు అది చిన్న పిల్లలు కానీ, స్కూల్కి వెళ్ళే పిల్లలు కానీ, కాలేజ్ పిల్లలు కానీ, తల్లిదండ్రి ఎవరైనా మీకు డెసిషన్ తీసుకోవడం కుదరట్లేదు అంటే ఇప్పుడు నేను చెప్పబోయేదాన్ని చేయండి. సింపుల్, చాలా సింపుల్గా ఉంది, కానీ చాలా ఈజీగా మన లైఫ్లో ఉన్న ఏ ప్రాబ్లమ్స్ అయినా, మనలో ఉన్న ఎమోషన్స్కైనా ప్రతి దానికి మనకి జవాబు దొరికేస్తుంది. ఏం చేయాలంటే ఫస్ట్ మీరు బ్రహ్మ ముహూర్తంలో అంటే పొద్దున్నే 3 గంటల నుండి 5, 5:30 లోపు లేవగలిగితే ఆ టైంలో లేవండి. లేవలేరు అంటే పర్లేదు, 5, 5:30 ఆ టైంలో లేచి కూర్చోండి. ఎందుకు ఆ టైం అంటే యూనివర్స్ కూడా ప్రశాంతంగా ఉంటుంది, మనము ప్రశాంతంగా ఉంటాం, మన ఎనర్జీ రెస్ట్లో ఉండి లేచి ఉంటుంది కాబట్టి ఫ్రెష్నెస్ ఉంటుంది. సో అప్పుడు కూర్చుని మనం అడిగామంటే ఈజీగా మనకు దొరుకుతుంది. సో మీరు ధ్యానం చేసేలాగా కూర్చోండి. ఎలా కూర్చుంటే మీకు కంఫర్టబుల్ అనిపిస్తే అలా కూర్చోండి. ఎవరైనా ఆరోగ్యం బాగోలేక లేచి అలా కూర్చోలేరు అనిపిస్తే పడుకొని, ఎక్కడ పడుకున్నారో మీ బెడ్ మీద అక్కడ పడుకుని ఇలా చేసుకోవచ్చు, నో ప్రాబ్లం. సో కూర్చొని మీరు చేతులు ఇలా పెట్టుకొని just breathe in breathe out, breathe in breathe out చేస్తూ మీ దృష్టి మొత్తం మీ బ్రీత్ ఇన్ బ్రీత్ అవుట్ మీదనే పెట్టండి. యూనివర్స్లో ఉన్న అద్భుతమైన ఎనర్జీని మీరు బ్రీత్ ఇన్ చేస్తున్నారు, మీ శరీరంలోనికి తీసుకెళ్తున్నారు. దాన్ని ఫీల్ అవ్వండి. అలా ఫీల్ అయ్యి మీ దృష్టిని breathe in breathe out, breathe in breathe out మీద పెట్టినప్పుడు ఏమవుతుంది, మైండ్ మెల్లగా ఆల్ఫా స్టేట్కి వెళ్తూ ఉంటుంది. ఆ టైంలో మీరు జస్ట్ ఇమాజిన్ చేసుకోండి, కళ్ళు మూసుకున్నారంటే మీకు ఏం కనపడుతుంది? చీకటి, శూన్యం. ఆ శూన్యం అంటే ఏంటి? అదే యూనివర్స్. సో ఆ చీకటిని అలానే చూస్తూ మీరు ఎక్కడున్నారు ఇప్పుడు? విశ్వంలో ఉన్నారు, బ్రహ్మాండంలో ఉన్నారు, చూస్తున్నారు. మధ్యలో సూర్యుడున్నాడు, చుట్టూ గ్రహాలు తిరుగుతున్నాయి, భూమి కనబడుతోంది, భూమికి మీకు చంద్రుడు ఉన్నాడు, నక్షత్రాలు అన్నీ కనబడుతున్నాయి. అంటే మీరు బ్రహ్మాండంలో తేలుతూ ఉన్నారు, యూనివర్స్కి చాలా క్లోజ్గా ఉన్నారు. ఇలా ఇమాజిన్ చేసుకుంటూ ఉండండి. ఆ కళ్ళల్లో, మీ కళ్ళల్లో కనబడే ఆ శూన్యంలో ఇవంతా కనబడాలి మీకు. అక్కడ ఉన్నారు, మీరు ఫీల్ అవుతున్నారు, బాడీ చాలా తేలిగ్గా ఉంది, ఊగుతూ ఉంది. ఇక్కడ ఏం జరిగినా పర్లే, మీ ఫిజికల్ బాడీలో, మైండ్లో మాత్రం ఇలా జరుగుతూ ఉండాలి. మీరు అక్కడ ఉన్నారు, అక్కడ ఎవరితో ఉన్నారు? యూనివర్స్తో ఉన్నారు. సో యూనివర్స్ని అడుగుతున్నారు, యూనివర్స్ నాకు ఇలాంటి ప్రాబ్లం వచ్చేసింది, ఇప్పుడు నాకు రెండు దారులు కనిపిస్తున్నాయి, ఇలా చేయనా అలా చేయనా, నాకు బిజినెస్ చేయనా జాబ్ చేయనా, ఏది ఎంచుకోవాలో నాకు తెలియట్లేదు, నాకు నీకన్నా మంచిగా నా లైఫ్ గురించి చెప్పేవాళ్ళు ఎవరు లేరు కాబట్టి నువ్వే చెప్పు యూనివర్స్, నేనేం చేయను, నువ్వేం చెప్పినా అది నా మంచికే చెప్తావనే నమ్మకం నాకుంది కనుక నువ్వు చెప్పేదాన్ని నేను తప్పకుండా అలానే ఫాలో చేస్తాను. ఇప్పుడు ఇలా అడిగాక మీరు యూనివర్స్ మనతోటి ఎలా మాట్లాడుతుందండి? యూనివర్స్కి భాష లేదు కదా, ఫోన్ ఉండదు కదా, సో ఎలా మాట్లాడుతుంది? చిహ్నాల మూలంగా మాట్లాడుతుంది, సిగ్నల్స్. కాబట్టి మీరు అక్కడ యూనివర్స్ని అడగండి, యూనివర్స్ నేను ఇలాంటి డెసిషన్ తీసుకుంటే నా లైఫ్ బాగుంటుంది అనిపిస్తే నాకు ఇలాంటి చిహ్నాన్ని చూపించు, సిగ్నల్ చూపించు, ఏదైనా అడగచ్చు మీరు. ఈరోజు నాకు ఎవరైనా ఒక 1000 రూపీస్ ఇస్తారు, నేను ఇలాంటిది తీసుకుంటే కరెక్ట్ అంటే, లేదా ఇలాంటిది తీసుకుంటే కరెక్ట్ అంటే నాకు ఇంకెవరైనా 500 ఇస్తారు, అలా అడగండి. లేదా ఇలాంటిది నేను ఈ డెసిషన్ తీసుకుంటే నాకు ఈరోజు నల్ల ఆవు కనబడుతుంది, ఇలాంటి డెసిషన్ తీసుకుంటే నల్ల పిల్లి కనబడుతుంది. ఇది నేను ఊరికే ఉదాహరణలు చెప్తున్నాను అంతే, ఏం కావాలన్నా అడగొచ్చు మీరు.
సీతాకోక చిలుకలు ఇట్లా కలర్ కావాలి అని, ఇదైతే ఈ కలర్, అదైతే ఆ కలర్, ఏదైనా అడగచ్చు. అడగండి. అడిగి మీ ఇలా నువ్వు ఇస్తా, నువ్వు ఇప్పుడు నాకు నా లైఫ్కి నేను సంతోషం, నేను నా ఫ్యామిలీ హ్యాపీగా ఉండాలంటే నువ్వు ఏది చెప్పితే అది చేస్తాను యూనివర్స్, నేను నిన్ను నమ్ముతున్నాను, I'm sorry, please forgive me, thank you, I love you అని చెప్పుకొని మెల్లగా నెమ్మదిగా మీరు ఎక్కడ కూర్చున్నారో మీ దృష్టిని అక్కడికి తెండి. మీ చేతులు కాళ్లను కదుపుతూ మీ తలను అటు ఇటు తిప్పుతూ మెల్లగా చేతులు ఇలా రుద్దుకొని కళ్ళ మీద పెట్టుకొని నెమ్మదిగా చేతులు తీయండి. తర్వాత ఇప్పుడే ఉన్నది అసలైన విషయం. యూనివర్స్ని అడిగారు, అడిగేసి వచ్చేసారు. ఇప్పుడు మళ్ళీ ఎక్కడ ఏం చూపిస్తుంది, ఇంకా చూపించలేదే, ఇంకా చూపించలేదే అని ఆ టెన్షన్తో మీరు వెతుకుతూ ఉండకూడదు, వెయిట్ చేయకూడదు. ఇక్కడి నుంచి let go చేసేసేయండి. ఎందుకంటే మీకు యూనివర్స్ మీద నమ్మకం ఉంది, మీ ప్రాబ్లమ్ని యూనివర్స్కి ఇచ్చేశారు, ఇంకా యూనివర్స్ చూసుకుంటుంది, మీకేం పని లేదు. మీరు ఏం ఎఫర్ట్ వేయాలో, మీ లైఫ్లో దేని మీద ఫోకస్ చేయాలో, ఏం ఎఫర్ట్ వేయాలో అది వేసుకుంటూ మీ లైఫ్ని చూసుకుంటూ ఉండండి. అప్పుడు మీకు మీరు అడిగిన చిహ్న కనబడుతుంది, ఇలా చేయమనిందా, ఇలా చేయమనిందా అని. అదేం చెప్తే అది మీకు కరెక్ట్ కాదని అనిపించినా జస్ట్ దాన్ని అలా ఫాలో అయిపోండి. ఎందుకంటే యూనివర్స్కి తెలుసు మనకి మనం అడిగింది మనకి ఇస్తే మనకు మంచిది అవుతుందా చెడవుతుందా అనేది యూనివర్స్కి తెలుసు. మనం అడిగిన దానివల్ల మనకు అది వస్తుంది, కానీ దానివల్ల మంచిది అవ్వదు అంటే రానివ్వదు. సో మనకేం మంచో అదే మనకు చేరుతుంది. కాబట్టి మనం అడిగితేనే కదా ఇచ్చేది, అమ్మైనా అడిగితేనే కదా బువ్వ పెడుతుంది అంటారు. అలాగే ఇది కూడా మనం యూనివర్స్ని అడిగితేనే మనకు అన్నీ ఇస్తుంది. కాబట్టి అడగండి, నేను ఇలా చేస్తే నాకు కరెక్ట్ అనిపిస్తే ఇలాంటి సూచన ఇవ్వు, లేదా అలా చేస్తే సరి అనిపిస్తే అలాంటి సూచనని ఇవ్వు అని అడిగేసి అది ఏ సూచనల్ని ఇస్తుందో దాన్ని హ్యాపీగా ఫాలో చేసుకుంటూ ఉండండి. అప్పుడు మీ లైఫ్ ఎలా ఉంటుంది? ఆనందంగా, ఆరోగ్యంగా, అష్టైశ్వర్యాలతో ఉంటుంది. సో మీరందరూ అలా ఉండాలని కోరుకుంటూ ఇక్కడితో సెలవు తీసుకుంటున్నాను. మళ్ళీ ఇంకొక వీడియోలో మీ ముందు వస్తాను. అంతవరకు సెలవు. Thank you. Bye.